हां का भी चलेगा हां कौन सी कैमरा सालों फॉलो कर जैसे सारे के साथ चेक करना चेतन जी जैन जैसे लोग नमस्ते मिरणंद्र चेशान जी हां नमस्कार साहब हां बने गणेश वाला नमस्कार साहब नमस्कार हेमंतपना నా పదహార వాడులో చేస్తున్నాను సార్ నేను పదహారు వాడులో చేస్తున్నాను పార్థితి కార్మికుడిగా పదిహేను చేస్తున్నాను సార్ నేను అమ్మాయి అబ్బాయి అండి నాకు అమ్మాయి అండి అవును సార్ నైన్త్ క్లాస్ అబ్బాయి అండి నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు సార్ బాగా చదువుతున్నారండి అవును ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు మధ్యాహ్నం పోయిన పదం కూడా బాగుందానా నాన అందరు పిల్లలు ఇక్కడే తింటున్నారు మేము ఆకలి పార్క్ గ్రిస్ట్లో కానీ పౌష్టిక ఆహారం ఇస్తున్నా నేను అనుకోవట్లే ఇంకా చేయాల్సిన పనులు పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారు అండి చెప్తున్నారు నానా మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలా మంది తింటున్నారు కొంచెం మెను కూడా కొంచెం మార్చిలో లోకల్ గారు బాగుంది అంటున్నారు సార్ మాకు బాగుంది మాకు అప్పుడు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా కష్టపడి ఇంప్రూవ్ అయిందండి చాలా మీరు బయటకు వస్తున్నారు రోడ్లన్నీ శుభ్రం చేసి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది ఉదయం మార్నింగే ఫైవ్ థర్టీ టు టెన్ థర్టీ మార్నింగ్ డోర్ టు డోర్ అయిపోతుంది మధ్యాహ్నం ట్రైన్లు క్లీన్ చేస్తాం సార్ టైం క్లీన్ చేసి ఎమ్మెన్ఏ వెహికల్ పెడుతున్నారు టాటర్ మా కమిషన్ గారు ఎమ్మెన్ఏ దాని షిల్లు కూడా ఎమ్మెన్ఏ వెళ్ళిపోతున్నారు కొద్దిగా ప్రజల్లో మార్పు రావాలండి ప్రజల్లో మార్పు రావాలి కొంతమంది ఏం చేస్తున్నారంటే రోడ్ల మీద కాలవల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్ మేము చెబుతున్నాం అమ్మా అటు వేయకండి అమ్మా మా మున్సిపల్ వాహనం వచ్చింది వచ్చినప్పుడు చెత్తబండి చెత్తమండి మీరు రోడ్ల మీద వేయకూడదమ్మా ఇంట్లో చెత్త తీసుకెళ్ళి రోడ్డు పైన చేస్తున్నారు సార్ రోడ్ల మీద డ్రైన్ లో డాబం మీద అంటారు మూడో స్టేట్ లో దిగలేక పై నుంచి కవరేటేజిడే అతను డైన్ లో మార్పు రావాల్సింది ప్రజలు ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్ కొద్దిగా మార్పు వచ్చింది మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది మేము డోర్ టు డోర్ డైలీ వెళ్తున్నాము ఇంకా కొద్దిగా మార్పు రావాలి ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిద్దా అండి ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాము అందుకు బాబు గారు బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛంద కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ సరే అందుకే అందరూ రోడ్డక్కండ్రా మీరు మీరు పని చేయండి ప్రజలు మార్పు తీసుకురావాలండి మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్ గా తీర్చిదిద్దాం భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియారా నంబర్ నెంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలని నా తాపత్రం అందుకే ఇవన్నీ కూడా తెప్పిచ్చా మొన్న ఈ బిల్లు గిన్నెలు మొన్న లేవు కదా ముప్పై కోటి రెండు కోట్లు అన్ని బట్టి తెప్పించాం సార్ మాట అడ్జెస్ట్ చేసాం ఇంకా చాలా పనులు చేయండి సార్ ఇవన్నీ కొనుక్కొస్తున్నది వన్ మంత్ వస్తే సార్ ఈ నెల నలొస్తే సార్ ఇస్తున్నారా ఆ ఇస్తున్నారండి రోజు వాడుతున్నారా ఆ రోజు మాస్క్ గ్లోజ్ చేసుకొని పని చేస్తామండి మేము రోడ్లు కూడుతాం గానీ ట్రైన్ టు ట్రైన్ చేయండి క్వాలిటీ బాగా ఉంటున్నా బాగుంది సార్ ఇద్దరు పిల్లలు మీకు అవునా అవును సార్ అమ్మాయి అబ్బాయి అండి అమ్మాయి టెన్త్ క్లాస్ అండి అమ్మాయి పెద్ద అమ్మాయి పెద్ద అండి అబ్బాయి చిన్నోడు అండి నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి చిన్నోడు అంటే ఒక సంవత్సరం ఆ సార్ అంకిని ఎర్లేస్ మంగళగిరి చూస్తున్నా ఆ వా చేశారు అందరూ కలిసి ప్రజలు కూడా బాధ్యత పెడతామా ప్రతి వారం ఒక రోజు ఒక పూట ఆ పెట్టాలి సార్ ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ పరిస్థిల్తో కూడా జనం మరి ఇప్పుడు ఎండలు కట్టుకునే కదా చదివా ఉండే సార్ ఉదయం పోట ఒక పోట ఉదయం పోటల్తో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్ అంటే దీన్ని వెనకాలో వెళ్ళి కష్టం కూడా తెలుస్తుంది అప్పుడు ఎవరు రోడ్డు పైన వేయరు సార్ అవును పారిశుద్ధ పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నా పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకొని రోడ్డు పైన రోడ్డు మీద ట్రైన్ లో ఎవరు సార్ అసలు ట్రైన్ లో చెప్పేస్తే తీసిన ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి అవును సార్ ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా బాగా ఉందండి ఆటోలు ఉన్నాయి టాటర్స్ ఉన్నాయి సార్ పనిముట్లు ఉన్నాయి బిన్స్ గానీ మన అన్ని తెప్పించాము అన్ని ఉన్నాయి సార్ మాకు మాస్క్ మనం మాస్క్ గ్లోజులు అన్ని ఉన్నాయి సార్ కాలపార్లు కత్తులు అన్ని ఉన్నాయి సార్ ప్రజల్లో మార్పు అంటే ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రజల్లో చైతన్యం రావాలి చైతన్యం రావాలి సార్ ఎక్విప్మెంట్ పరంగా మాత్రం అన్ని బానే ఉన్నాయండి పనిముట్లు అన్ని బానే ఉన్నాయి ప్రజల్లో చైతన్యం వచ్చి సరిపోయింది సార్ అనుకునేదేంటే కెమెరాలు పెట్టేసి ఎవరినా రోడ్ పని చెప్పే పెనాల్టీ చెప్తే ఎలా ఉంటుంది వాళ్ళకి పెనాల్టీ అయితే రెండో సార్ వేరు సార్ అట్టేస్తే పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు మేము రోడ్ వెయ్యి రూపాయలు వద్దని ఫిక్స్ అయిపోయా రోడ్లు మీరు సిక్స్ చేస్తారు వెయ్యి రూపాయలు రోడ్ల మీద చెత్త వేయకూడదు అని వేయింది సార్ వాళ్ళు ఇక్కడ అది కాదు దానిలో అప్పుడు మన కలిపి అమెరికా ఇతర దేశాలకు వెళ్తారు చెత్త రోడ్డు పైన వేరు అవును ఇక్కడ వచ్చేస్తారు కదా అవును వాటిని తీయ చేస్తారు సార్ టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు అది బొట్లు సరిపడా ఉన్నాయా రోడ్ల పైన లేవనుకుంటా లేవా బించ్ లేవు బించ్ ఎక్కువ ఏర్పాటు చేస్తారు మన రోడ్ల మీద చేస్తే ప్రజలకి అది సౌకర్యంగా ఉంటుంది అంటే ఇంట్లో వేస్తారు ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్త పండుగ వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్ ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళు నైట్ పూట వచ్చేసి ఆ బిన్స్లో వేసి వెళ్ళిపోతారు ఇంకా సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు బిన్స్లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుండేది మాకు ఇదేంది కదా అవసరం ఇంట్లో అట్లా పోసారు పోతున్నా మనలో మార్పు రావాలి ఆ ప్రజల్లో చైతన్యం రావాలి సార్ చైతన్యం రావాలి అవును మార్పు రావాలి మార్పు రావాలి సార్ ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్ ఇదంతా ఇప్పుడు ఎక్కడ వస్తున్నారు డస్ట్ బిన్లే ఆ బిన్లేస్తామండి సండే ఫుల్ అయిపోతుంది బాగా ఆ సండే అంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు ఇంకా పెట్టా చాలా ఉంటది ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు ఎక్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే మన ఈ మధ్య మీరు ఫ్రీగా వేసారు ఏంటో వారం మొన్న ప్రజలు చాలా సంతోషం ఉన్నారండి లోకేష్ గారు ఇట్ట చేశారు కానీ ఇంకా చేయాలి అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు అంతా ఎత్తుకున్నాండి మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు ఇప్పుడు నేను అనుకునేది మంగళగిరి భూగర్భ డ్రైనేజు భూగర్భ నీరు కానీ ఇచ్చేస్తే చాలా సమస్యలు పరిష్కారం దోమలు ఉండవు రెండోది కాలువల చెత్త అదే అడ్వాంటేజ్ అవుతుంది మనకి ఆటోమేటిక్ గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గిద్ది బాగుండిద్ది అంటర్ అంటర్ కొండ గైనేజ్ అంటే ఉగర్ బానే ఉంది సార్ ఇది చేయాలి మీరు చేస్తా పిల్లలు బా చదువు చెప్పించారు కదా ఆ గుడ్ గుడ్ అదో మాత్రం బా చదువుకుంటున్నారు అండి ఆ బా చదవాలి బా మారాలి మారాలి వాళ్ళు తయారే లోపల మంగళగిరి రూపరేఖలు మారిపోవాలి ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపెట్టే విధంగా ఉండకూడదు పారిశుద్ధ్యంలో నంబర్ వన్ గా నిలబడాలి మంగలి నిలబడి ఆలోచన అది చేయగలం కదా ఏమైనా మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ ఇంకేం చేస్తే బాగుంటుంది ఎక్కువ పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది అంటే అక్కడ చిన్న వెండింగ్ ఏరియా పెట్టేస్తే అంటారా ఇంకేం చేయ్ నేను ఎవరు అడగలేదు ఇక్కడ మీ అభిప్రాయం ఎవరికి అవసరం నా పైన గొలుగుతున్నావు మీరు ఎవర తిరుపతి ఎక్కడుండోస్ ఓ ఏజీ గారు నైస్ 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 పెద్ద పోస్టర్ పెడదాం తాడేపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు మాజీ ఎమ్మెల్యే ఆయన మున్సిపాలిటీని ఆయన పెద్ద పోస్టర్ ఉంటుంది ఎవరైనా చెత్త రోడ్డు పైన వేస్తే కర్రీ తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది అంటే అంత బాగా అంటే ఒక ప్యాషన్ తో కమిట్మెంట్ తో బాగా చేశాడు ఆయన అట్లా చేద్దాం కూడా చేసి చేద్దాం కొన్ని రోజులు మంగళగిరి

షుగర్ మంచి పని మావిడి కూడా మంచి వైఫ్ అండి బాగా టైలింగ్ టైలరింగ్ మనవళ్ళు మెప్నా లో రెండు వేల పద్నాలుగు మెప్నా నేర్పించారు ట్రైనింగ్ ఇచ్చారు కూడా మనవళ్ళు ఇచ్చారు డోర్ టు డోర్ ప్రోగ్రామ్ పెడుతున్నాము ఈ రోజు నుంచి మొదలు పెడతాము మొదలు పెట్టి డోర్ వెళ్ళి ప్రజల చైతన్యం తీసుకున్నా